Welcome to Prananya Education Channel. మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం అండి. ఇప్పుడు మనం ఒక ఫ్లాష్ న్యూస్ చూస్తూ ఉన్నాం. మన A P D S C two thousand twenty ఫోర్కి సంబంధించి అప్రెంటిస్కి సంబంధించిన జీవో ఇప్పుడే విడుదల చేయడం జరిగింది. మిత్రులారా, ఎవరైతే జాబ్ సంపాదిస్తారో వారు మొదటి రెండేళ్లలో అప్రెంటిస్షిప్ అనేది ఉంటుందనేసి ఈ జీవో యొక్క సారాంశం. దానిలోనికి వెళ్ళకపోయే ముందుగా ముందుగా మీరందరూ కూడా ఈ వీడియోకి లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఎక్కువగా లైక్ చేయడం వల్ల నాకు బూస్టింగ్గా ఉంటుంది. మరిన్ని మంచి వీడియోస్, అప్డేట్స్ ఇవన్నీ కూడా మీకు తెలియజేయడానికి నేను మీ ముందుకు వస్తాను. సరే, మరి ఈరోజు అప్రెంటిస్షిప్ అంటే ఏంటి, మొదటి రెండేళ్లలో టీచర్లకు శాలరీ ఎంత ఇస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. రైట్, గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు ఈరోజు ఒక జీవో విడుదల చేయడం జరిగింది, తొమ్మిదో తేదీ రెండు రెండు వేల ఇరవై నాలుగో పేరుతోటి. ఇక్కడ మనం జాగ్రత్తగా చూస్తే సబ్జెక్ట్లో నీట్గా కనపడతా ఉంది, ఆరు వేల వంద వేకెన్సీ పోస్టులని గమనిస్తూ ఈ రెండు వేల ఇరవై నాలుగు DSC ద్వారా వాటిని భర్తీ చేస్తూ ఉన్నాం. అలాగే వాటిని ఒక రెండు సంవత్సరముల పీరియడ్లో అప్రెంటిస్షిప్గా కొనసాగిస్తున్నామనే విషయంతో ఈ యొక్క జీవో యొక్క ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరందరూ జాగ్రత్తగా చూస్తే ఆర్డర్ ఇక్కడ ఇస్తూ ఆరు వేల వంద పోస్టులు అనేవి ట్రైబల్ వెల్ఫేర్, బీసీ వెల్ఫేర్, అలాగే స్కూల్ ఎడ్యుకేషన్లో మొత్తం సోషల్ వెల్ఫేర్ సొసైటీ, అలాగే ఇవన్నీ డైరెక్ట్ రిక్రూట్మెంట్ చేస్తూ ఉన్నాం అని తెలియజేస్తూ ఆ ఆరు వేల వంద పోస్టులు ఏ విధంగా ఉండబోతున్నాయో కూడా ఒక టేబుల్ రూపంలో ఇవ్వడం జరిగింది. అందులో స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించి రెండు వేల అంటే సెకండ్ గ్రేడ్ టీచర్ రెండు వేలు, స్కూల్ అసిస్టెంట్ రెండు వేల ఆరు అరవై, అలాగే ప్రిన్సిపల్స్ ఫిఫ్టీన్, అది కూడా ఏపీ మోడల్ స్కూల్స్లో ఫిఫ్టీన్ అండి, పీజీటీస్ ఇరవై మూడు ఏపీ మోడల్ స్కూల్లో, టీజీటీస్ రెండు వందల నలభై ఎనిమిది, ప్రిన్సిపల్స్ అంటే ఏపీఆర్ఎస్ అంటే రెసిడెన్షియల్ స్కూల్లో నాలుగు, పీజీటీస్ రెసిడెన్షియల్ స్కూల్లో యాభై మూడు, టీజీటీస్ ఏపీఆర్ఎస్ అంటే రెసిడెన్సీ ఏపీ రెసిడెన్షియల్ స్కూల్స్లో నూట పద్దెనిమిది, టీజీటీ అంటే ట్రైన్డ్ గ్రాడ్యుయేట్ టీచర్ దీన్ని నీట్గా ఇచ్చారు. సోషల్ వెల్ఫేర్లో మూడు వందల ఇరవై ఎనభై ఆరు, ప్రిన్సిపల్ అంటే బీసీ వెల్ఫేర్లో ఇరవై మూడు, అలాగే బీసీ వెల్ఫేర్లో పోస్ట్ గ్రాడ్యుయేట్ పీజీటీ ఎనభై ఒకటి, బీసీ వెల్ఫేర్లో టీజీటీలు అరవై ఆరు, అలాగే ట్రైబల్ వెల్ఫేర్లో స్కూల్ అసిస్టెంట్ రెండు ఇరవై ఆరు, ట్రైబల్ వెల్ఫేర్లో సెకండరీ గ్రేడ్ టీచర్ రెండు ఎనభై, పోస్ట్ గ్రాడ్యుయేట్ టీచర్లో యాభై ఎనిమిది, అలాగే ట్రైబల్ వెల్ఫేర్లో టీజీటీలు నాలుగు వందల నలభై ఆరు, అలాగే ట్రైబల్ వెల్ఫేర్లో ఫిజికల్ డైరెక్టర్స్ పదమూడు, మొత్తం కలిసి ఆరు వేల వంద పోస్టులు ఇస్తూ ఇక్కడ మీ అందరికీ నీట్గా ఇచ్చారు. ఇక్కడ జాగ్రత్తగా చూడండి, మన ఆరు వేల వంద పోస్టులకు సంబంధించి వీళ్ళందరూ కూడా అప్రెంటిస్షిప్ కొనసాగిస్తూ ఉన్నారండి. రాష్ట్ర చరిత్రలో గతంలో ఉపాధ్యాయ సంఘాలు, విద్యార్థి సంఘాలు అందరూ కలిసి చాలా పోరాటపడి సాధించుకున్న ఒక వ్యవస్థ ఏంటంటే అప్రెంటిస్షిప్ అనే బానిస వ్యవస్థను తీసివేయండి. జాబ్ వచ్చిన తర్వాత మరలా రెండు సంవత్సరాలు అప్రెంటిస్ అయిపోయింది. ఆల్రెడీ బీఈడి డిఈడి చేసేటప్పుడే ట్రైనింగ్ చేస్తూ ఉన్నాం, అప్పుడే టీ మనం టీచింగ్ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం, ఆల్రెడీ మనం రికార్డ్స్ రాస్తా ఉన్నాం, లెసన్ ప్లాన్స్ రాస్తా ఉన్నామని ఆనాడు ధర్నాలు జరిగి ఆ రాని ఉన్న ముఖ్యమంత్రి తోటి మనం అప్రెంటిస్షిప్ని ఎత్తివేసి వేయటం జరిగిందండి. సో రెండు వేల పన్నెండు DSC రెండు తర్వాత నుంచి అప్రెంటిస్షిప్ అనేది లేదు. తర్వాత ఇప్పుడు మొట్టమొదటిసారిగా మరలా ఒక దాదాపు ఒక పది సంవత్సరాల తర్వాత, పదహైదు సంవత్సరాల తర్వాత మరలా అప్రెంటిస్షిప్ అనేది రావడం జరుగుతూ ఉంది. సో ఈ అప్రెంటిస్షిప్ ఎట్లా ఎట్లా ఉంటుంది? గతంలో అయితే మూడు వేల ఆరు వందలు లేదా నాలుగు వేల ఐదు వందలు మాత్రమే శాలరీ ఇచ్చేవాళ్ళు. ఇంకా దానికన్నా ముందు పన్నెండు వందలు పదిహేను వందలు శాలరీ ఇచ్చారు. కానీ ఇక్కడ నీట్గా ఇవ్వడం జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు DSC లో ఎంపికైన వారికి మొదటి సంవత్సరం వాళ్ళ బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్ బేసిక్ పే ఇస్తారండి. అలాగే రెండో రెండవ సంవత్సరం వాళ్ళ బేసిక్ పేలో సిక్స్టీ పర్సెంట్ ఇస్తారు. సో మీరు అందరూ గమనిస్తూ ఉంటే ఎస్జిటికి సంబంధించి బేసిక్ పే ఎంత అంటే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలండి. ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయల్లో ఫిఫ్టీ పర్సెంట్ సగం ఎంతండి? రైట్, పదహారు వేల మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. అంటే ఎవరైతే మీరందరూ కూడా జాబ్ సంపాదిస్తారో ఎస్జిటీలుగా వారికి మొదటి సంవత్సరం అంతా కూడా వారు పొందుకునే శాలరీ పదహారు వేల మూడు వందల ముప్పై ఐదు రూపాయలు. ఒకవేళ స్కూల్ అసిస్టెంట్లు అయితే వాళ్ళ శాలరీ ఎంత అంటే basic pay forty four five seventy అండి, నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బై డెబ్బై రూపాయలు. దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఇరవై రెండు వేల రెండు వందల ఎనభై ఐదు రూపాయలు దాంట్లో పొందుకుంటారు. సో ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు సిక్స్టీ పర్సెంట్ వేసుకుంటే మనం రెండో శా రెండో రెండో సంవత్సరం అందుకుంటాం. అలాగే స్కూల్ అసిస్టెంట్కి నలభై నాలుగు వేల ఐదు వందల డెబ్బైలో సిక్స్టీ పర్సెంట్ వేసుకుంటే వారికి రెండో సంవత్సరం శాలరీ వస్తుంది. సో ఈ రెండు సంవత్సరాలు అయిపోయిన తర్వాత వారికి ఫుల్ బేసిక్ పే అంటే ముప్పై రెండు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు, అలాగే స్కూల్ అసిస్టెంట్కి నలభై నాలుగు వేల ఐదు వందల అరవై రూపాయలు ఇస్తూ ఉంటారనే విషయాన్ని, ఇది స్కూల్ ఎడ్యుకేషన్ సంబంధించిన విషయం. సో టీజీటీలు పీజీటీలోనే ఉంటుంది. సో ఇవి మన బేసిక్ పేలో ఫిఫ్టీ పర్సెంట్, అలాగే బేసిక్ పేలో సిక్స్టీ పర్సెంట్ సెకండ్ ఇయర్ ఉంటుంది. సో ఇది మీరు గమనించాలి. అలాగే ఈ రెండు సంవత్సరముల ట్రైనింగ్ పీరియడ్లో ఏం చేయాలంట, ఐబీ కరికులం పెడగాగి ట్రైనింగ్ ఉంటుంది, డిజిటల్ టెక్నాలజీకి సంబంధించిన ట్రైనింగ్ ఉంటుంది, టోఫెల్ ట్రైనింగ్ ఉంటుంది. అవి ఇన్ సర్వీస్ ట్రైనింగ్స్ ఉంటాయి. ఇవి మామూలుగా అందరికీ ఉండేవే, దీని గురించి కంగారు పడాల్సిన అవసరం లేదు. కానీ శాలరీ విషయంలో మాత్రం మొదటిసారిగా అప్రెంటిస్షిప్ తీసుకొని వస్తూ ఈ యొక్క ఫిఫ్టీ పర్సెంట్ ఫస్ట్ ఇయర్, అలాగే sixty percent basic pay second year అనేది దాన్ని తీసుకొచ్చారు. సో ఈ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కాబట్టి ఇవి ఎలాగో జాబ్ వచ్చిందో చేస్తాం. సో ఎవరైతే విద్యార్థులారా దీన్ని దృష్టిలో ఉంచుకొని మీరు రెండు సంవత్సరాల పాటు ఏ విధంగా ఉంటుందనే విషయాన్ని దృష్టిలో ఉంచుకోండి. అలాగే ఎవరైతే DSC DSC లో తప్పనిసరిగా విజయం సాధించాలని భావిస్తా ఉన్నారో మనం మన Prananya Education Channel లో ఆల్రెడీ యాప్ నందు exam series two thousand twenty four మనకి లాంచ్ చేయడం జరిగింది. అలాగే తొమ్మిదవ తేదీ నుంచి మనం ఎగ్జామ్ సిరీస్ స్టార్ట్ చేస్తూ ఉన్నాం. థర్టీ ఫైవ్ డేస్లోనే మనం ఈ యొక్క కోర్సుని పూర్తి చేస్తూ ఉన్నాం. అలాగే మరి ముఖ్యంగా ఎవరైనా చేరాలనుకుంటే మనకి ఈరోజు రేపు అంటే తొమ్మిది పది పదకొండు తేదీలో మూడు రోజులు ఆ ఫిఫ్టీ రూపీస్ ఆఫర్ ఆఫర్ ఇస్తూ మూడు వందల యాభై రూపాయలతోటి మాత్రమే ఎగ్జామ్ సిరీస్ని తీసుకొచ్చామండి. సో కాబట్టి ఎగ్జామ్ సిరీస్లో ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే వెంటనే జాయిన్ అవ్వండి. మన డిస్క్రిప్షన్ బాక్స్లో వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్ లింక్స్ ఉంటాయి, వాటిని మీరు క్లిక్ చేసి దాంట్లో జాయిన్ అవ్వండి. అలాగే మన అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. మరి ముఖ్యంగా మన యొక్క యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇప్పటిదాకా చూసినందుకు thank you, thank you for watching.